ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏదున్నా ఉంటే కేర్ అనేది ఆర్ లైక్ మీ కంప్లీట్ అంటే ఇంతకు ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి అని ఫైనల్ తెలియదు సేపటిగా సర్వీస్ ఈ స్పెషల్స్ రెగ్యులేషన్లో వారి కూడా ఉంటాం మీరు అన్నట్టు కింద కిందన పెట్టకపోవడం ఫైల్స్ రకరకాలు ఉంటాయి కానీ తెలుసు లో కూడా వాడికి దోడి సూపర్ అనేవి పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉండడానికి పరిస్థితి వస్తుంది సరే అది పక్కకు పెడితే మనకి ఇప్పటివరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అండి మీ ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది ఏదైతే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటాలు అవన్నీ టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యష్యూరెన్సెస్ వీటిల్లో మీ దాన్ని కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉంటుందని అట్లని మీరు విస్మరించిన రాజ్యా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫేర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్న కొద్దిగా హెల్త్ మీరు అన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేట్ అవుతుంది అరెక్ట్